Hi everyone, అటుకులతో ఇలా వడలు ట్రై చేయండి, కరకరలాడుతూ చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు ఎలా prepare చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. ఈ అటుకుల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోస్తూ చేత్తో ఇలా మూవ్ చేస్తూ నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ అంతా తీసేయండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న అటుకుల్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బియ్య పిండిని కానీ శనగపిండిని కానీ వేసుకోవాలి. టూ స్పూన్స్ శనగపిండి, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి పీసెస్, కొత్తిమీర, కరివేపాకు, ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా కొద్దిగా వేసుకోండి. ఈ శనగపిండి వేయడం వల్ల కరకరలాడుతూ వస్తాయి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ వేసాక ఇలా ముద్దలా బాగా మెత్తగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఈ పిండి ముద్దలోంచి కొంత ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన పెట్టేసి వడ షేప్ అనేది prepare చేసుకోవాలి. ఇలా చేతితో prepare చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ వడలు అనేది వేసేసుకోవాలి. ఈ వడలు అనేవి చాలా tasty గా ఉంటాయి ఫ్రెండ్స్, కరకరలాడుతూ. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా prepare చేసుకోవచ్చు, అప్పటికప్పుడు prepare చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి మూవ్ చేసుకోండి. ఇలా రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. మిగతా వడలన్నీ కూడా నేను చూపించిన విధంగా prepare చేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వడలు అనేది మనం ఒక టెన్ మినిట్స్లో prepare చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడైతే అటుకులతో చాలా సింపుల్ అండ్ tasty గా prepare చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.